ఉందా అని అడుగుతున్నా ప్రాణాలు పోగొట్టుకుంటే కనీసం విచారం చేయలేని విద్యత లేని నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అర్హత ఉందా అని నేను అడుగుతున్నా తీవ్రవాదులు నడిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముఠా నాయకులు నడిచివేసిన పార్టీ తెలుగుదేశం ఈ అనగ తొక్క తాను దప్ప ఒక్కడిని కూడా వదిలిపెట్టను అదే నా శపథం ఒకటే గుర్తుపెట్టుకో కుర్చీని మడిచినట్టు నిన్ను కూడా మడిచి మీ ఊరికి పంపిస్తా అందుకే చెప్తున్నా మర్యాదకు మర్యాద దెబ్బకు దెబ్బ కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి రాష్ట్రాన్ని కాపాడడానికి సిద్ధమా మిమ్మల్ని అడుగుతున్నా